నమస్తే.
నమస్తే, నా పేరు శరత్.
ఏం పేరు? శరత్.
ఇటపూర్ గణేష్ ఉంటాను నేను.
రామంతపూర్. మల్కాజ్గిరి కాన్స్టిట్యుయెన్సీ కిందకి వస్తారు.
మల్కాజ్గిరి కాన్స్టిట్యూన్సీ వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ mp elections ఉన్నాయి. ఎట్లా ఉంది ఇక్కడ? ఎవరు గెలవబోతా ఉన్నారు? ఈ brs నుంచి లక్ష్మారెడ్డి, congress నుంచి సునీత మహేందర్ గారు ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి eatala rajender గారు ఉన్నారు. ఎవరు గెలిస్తే బాగుంటది? ఎవరు గెలవబోతా ఉన్నారు?
ఎవరు గెలిచినా కేంద్రంలో బీజేపీ రావాలి.
ఆ!
ఎక్కడైనా వారి అండదండలు ఉండాలి అందరికి. ఇప్పుడు దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నది.
ఆ! ఆ! అవును.
ఆయన చేసిన సేవలకు ఆయన మళ్ళీ రావాలి. ఆయన మళ్ళీ దేశానికి అప్పుడు ఫిఫ్త్ పొజిషన్ ఉన్నది, ఇప్పుడు థర్డ్ పొజిషన్లోకి వస్తుంది.
అవును. అవును.
దేశం బాగుండ మోడీ గారు ఉండాలి కంపల్సరీ.
అంటే దేశంలో మోడీ గారే ఉండాలంటున్నారు.
ఇప్పుడు దేశానికి కావాల్సిందే ఆయన మొదలు. ఆయన ఇప్పుడు ఆయన నాయకత్వానికి చాలా ఇప్పుడు కావాలి మనకు.
ఇప్పుడు rahulgandi హ్మ్. ఓకే. అవును. హ్మ్.
rahulgandi congress మొదలు ఉండే సార్ congress, కానీ congress ఇప్పుడు లేదు అసలు. అట్లా ఎవరు పార్టీలో లేనే లేరు అసలు సరిగా. అంత తినటోళ్ళే తప్ప చేసేవాళ్ళు ఎవరు లేరు అక్కడ.
అంతేనా సార్? సార్ సార్.
వెనక చాలామంది ఉంటుంది, చాలామంది ఆర్కే దావాని కానీ పివి నరసింహారావు కానీ వీళ్ళందరూ అప్పుడు చాలా జెన్యున్గా చేసిన వాళ్ళు వాళ్ళంతా. ఉమారెడ్డి కానీ మా దగ్గర అక్కడ జామన వీళ్ళందరూ చాలా వీళ్ళందరూ.
అవును సార్. ఆ! సార్. సార్ గతంలో మల్లారెడ్డి గారు, అలాగే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసి గెలిసారు. మల్కాజ్గిరికి ఏమైనా అభివృద్ధి జరిగిందా సార్?
ఇది జరిగిందా అనేది ఉంటుంది దానికి అన్ని చెప్తూనే ఉంటారు సార్ అవన్నీ. కానీ దానికి జరిగిందా జరగలేదా సామాన్యులు అందరికీ అందాలి అసలు.
సార్.
ఏ ఫలాలైనా సామాన్యులు అందాలి. అన్నీ అక్కడక్కడే వాళ్ళ పార్టీ వాళ్ళకే వాళ్ళకే చెందుతున్నాయి తప్ప మిగతా లోకాలు చెందనే చెందలేదు అసలు.
అంతేనా సార్?
అది మాత్రం వాస్తవం.
ఇప్పుడు సార్.
అన్నీ ఇప్పుడు పథకాలైనా ఇప్పుడు టీఆర్ఎస్ brs అయినా వాళ్ళ అన్ని వాళ్ళనే ఎక్కువ తిన్నారు అంత.
అవును సార్. అవును. ఇప్పుడు మాజీ సీఎం గారి కూతురు mlc kavitha గారు ఆ లిక్కర్ స్కామ్‌లో లిక్కర్ దందా చేసి అరెస్ట్ అయ్యారు. అది పూర్తిగా బీజేపీ కుట్ర చేసి చేసిందని వాళ్ళు అంటున్నమాట.
అట్లా నేను కాదు, అది తెలుసు. అది ఎవరి వాళ్ళది, వాళ్ళు బీజేపీతో కట్ట ఎందుకంటారు? అది ఎవరి వాళ్ళది, ఆమె చేసింది ఆమె పోయింది.
అంతేనా?
చేయకుంటే ఎట్లా ఇదైతే ఏమన్నా కావాలని తీసుకుపోయి లోపలేస్తారా ఏంది ఎవరైనా?
అవును సార్. అవును.
ఇప్పుడు కేజ్రీవాల్ తీసుకుపోయి లోపలేసిండు, ఆయన కావాలని చేసిండు. ఆయన ఫస్ట్ దానినే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరి వాళ్ళు చేసిన వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించవలసిందే అది.
అంతేనా సార్?
దానికి మోడీతో సంబంధం లేదు, బీజేపీతో సంబంధం లేదు, కాంగ్రెస్తో సంబంధం లేదు, ఎవరితో సంబంధం లేదు.
మొత్తానికి ఫైనల్‌గా మల్కాజ్గిరిలో ఎవరు గెలుస్తారు?
అది ఎవరికైనా అది అట్లనే బీజేపీ రావాలి సార్. అది బీజేపీ అయితే రావాలి, eatala rajender గారు గెలవాలి.
బీజేపీ గెలవాలి.
ఎందుకంటే ఆ వేవ్ లోపల రావాలి ఇప్పుడు.
సార్.
ఎందుకంటే congress అక్కడ ఎందుకంటే సెంట్రల్ ఇప్పుడు కంపల్సరీ మన 400 సీట్లు రావాలి అక్కడ.
అవును.
అది దేశానికి మంచిది, అందరికీ శ్రేయస్కరం.
సార్.
ఇప్పుడు ఇక్కడ ఏ పార్టీలు వచ్చినా ఏమొచ్చినా ఇది నడుస్తూనే ఉంటుంది. దాని తర్వాత ఏది అన్నది అది అంటూనే ఉంటారు సార్.
మోడీ కేడీ అని అంటున్నారు congress వాళ్ళు.
దానికి అన్ని అందరూ ఎంత అంటుంటే అంత ఆయన బలమవుతుంది ఆయనకు.
అంతేనా సార్?
ఆయనకి ఎంత అంటుంటే అంత బలమవుతుంది ఆయనకు. ఆయనకు మోడీ గారు గెలవాలి, గెలవాలి, గెలవాలి.
మొత్తానికి కేంద్రంలో మోడీ గారు గెలుస్తారు.
వారు ఆ నాయకత్వంలో కూడా రావాలి.
Okay sir. Thank you.